Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో కామెంట్ చేసేయండి ఎలా ఉన్నారు అనేది. ఇప్పుడైతే ఇది సంకష్టమి రోజు వీడియో అనమాట. ఆ రోజు తీసిన వీడియో ఈ రోజుకి పోస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందండి. ఏం లేదండి, పాపకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. సో తనకెందుకు డిస్టర్బెన్స్ అవ్వడము అన్నట్టుగా ఇంకా నేను ఇలాంటివి ప్రోగ్రాంలు ఏవి పెట్టుకోను అనమాట. సో సైలెంట్గా నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా వీడియో అయితే ఇలా వదిలేస్తే అనవసరంగా పోతుంది అన్నట్టుగా పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంక ఇప్పటికీ పెట్టకపోతే ఇంకా నెక్స్ట్ సంకష్టం వచ్చేస్తుంది అనమాట. కానీ ఈరోజు సంకష్టమి చాలా విశేషం అనమాట. ఇది వచ్చేసి మంగళవారం పడిందండి. సో ఇలా మంగళవారం సంకష్టమి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళు ఈ పూజని మంగళవారం రోజు పడినట్లయితే తప్పకుండా స్టార్ట్ చేసుకోండి. చాలా మంచి రోజు అనమాట. అంటే ఆ రోజు చాలా విశేషమైన రోజు అన్నట్టుగా. సో మేమందరం అలాగే స్టార్ట్ చేసామన్నమాట. సో ఇప్పుడుకి నేను ఈ సంకష్టమి చేస్తూ ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది, ఒక 3 ఇయర్స్ అట్లా అవుతుందండి ఎగ్జాక్ట్గా. 3 ఇయర్స్ నేను ఈ పూజనైతే చేస్తూ. సో మీకు ఎప్పుడైతే నేను ఎప్పుడు కూడాను పెద్దగా షేర్ చేయలేదు, అక్కడక్కడ ఒకటో రెండో వీడియోలు ఉండొచ్చేమో. ప్రతి నెల నేను ఎప్పుడు షేర్ చేయలేదండి. కానీ ఈరోజు మాత్రం స్పెషల్ డే కాబట్టి మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను. సో యాజ్ యూజువల్ ఎప్పట్లాగే పొద్దున్న పొద్దున్న ఇంకా పూజ పనులు అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ గుమ్మాలకి పసుపులు అవి రాసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, అది నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎంత బాగా ముగ్గులు పెట్టుకుంటే నాకు అంత మైండ్ అంతా హాయిగా ఉంటుంది. సో ముగ్గులు అంటే నాకు చాలా పిచ్చండి. కానీ ఎక్కువ ముగ్గులు అయితే రావు, ఏదో తోచిన ముగ్గులే వేసుకుంటాను అంతే, చూసుకుంటూ ఉంటానన్నమాట. పదిత్తులు ఆ ముగ్గు వేసిన సారంతా బయటకు వచ్చి చూస్తూ ఉంటానన్నమాట, అంత ఇష్టం. సో ఇంకా ముందు రోజే ఇలా సామాన్లన్నీ కడిగేసుకున్నాను, పూజ సామాన్లు అలాగే దేవుడి పటాలన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందనేసి ఇంకా పూజ అయితే అయిపోయిందండి ప్రశాంతంగా. సో నేను నా పూజ వస్తువులు ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది వివరంగా అయితే ఈజీగా కొన్ని వీడియోలు ఉన్నాయి. అయితే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను, వస్తువులు ఎలా క్లీన్ చేసుకుంటాను కూడా వీడియో అయితే పెట్టానండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. ఆ రోజు ఇంకా ఈ నాగుల కళ్ళు ఉంటుంది కదండి, దానికి పూజ చేయడానికి అయితే గుడికి అయితే వెళ్ళిపోయాము. నేను ఇంకా మా సిస్టర్ ఇంకా పిన్ని. ఇంకా ఆ రోజు మంగళవారం కదా, చక్కగా ఆ కళ్ళుకి పూజ చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం చేసుకోవాలన్నట్టుగా. సో పొద్దున్నైతే ఆ పని అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సాయంకాలం అనమాట. ఇలా విశేషంగా పూజలు అయితే ఉంటాయండి. ఏంటంటే మంగళవారం వచ్చిన అంటే మంగళవారం పడిన సారంతా సంకష్టమి ఇలా హోమం ఉంటుంది. అలాగే సత్యనారాయణ వ్రతం, ఇలా అన్ని పూజలు ఒకేసారి చేస్తారనమాట మా గుడిలో. లేకుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ అయితే చేస్తూ ఉంటారు. ఆ రోజు మాత్రం విశేషంగా పూజ చేస్తూ ఉంటారు. అలాగే భజనలు కూడా చేస్తారండి. నేను వాళ్ళు పాడిన పాటలు అన్నీ ఈ వీడియోలో అయితే పెట్టాను. మీరు తప్పకుండా వినండి. ఎందుకంటే ప్రతి మంగళవారం అంటే మంగళవారం పడిన సారంతా ఇలానే విశేషంగా భజనలు పూజలు అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు కూడా చూసి విని ఆనందించండి, ఓకేనా. ఆ దేవుడి కృపలో మీరు పాల్గొనండి.
84 ಲಕ್ಷ ಜೀವರಾಶಿಯನ್ನು ದಾಟಿ ಬಂದ ಈ ಶರೀರ. 84 ಲಕ್ಷ ಜೀವ, 84 ಲಕ್ಷ ಜೀವರಾಶಿಯನ್ನು ದಾಟಿ ಬಂದ ಈ ಶರೀರ.
ಕಾಯಗಳ ಕಳೆದು 84 ಲಕ್ಷ ಜೀವರಾಶಿಯನ್ನು ದಾಟಿ ಬಂದ ಈ ಶರೀರ.
ಕಾಯಗಳ ಕಳೆದು 84 ಲಕ್ಷ ಜೀವರಾಶಿಯನ್ನು ದಾಟಿ ಬಂದ ಈ ಶರೀರ.
ತಾನಲ್ಲ ತನದಲ್ಲ,
ತಾನಲ್ಲ ತನದಲ್ಲ, ಆಸೆ ತರವಲ್ಲ, ಮುಂದೆ ಬಹುದಲ್ಲ. ದಾಸನಾಗು ವಿಶೇಷನಾಗು ದಾಸನಾಗು ಭವಪಾಶ ಬೀಸು ದಾಸನಾಗೋ ವಿಶೇಷನಾಗೋ ದಾಸನಾಗೋ ಭವಪಾಶ ನೀಗೋ. ಆಶಾಕ್ಲೇಶ ದೋಷವೆಂಬ ಅಗ್ನಿಯೊಳು ಮುಳುಗಿ ಅವನ ಪಾಶಕೊಡಲಾಗದೆ ನಿರ್ದೋಷಿಯಾಗು ಸಂತೋಷಿಯಾಗು.
ಕಾಶಿ ವಾರಣಾಸಿ ಕಂಚಿ ಕಾಳಹಸ್ತಿ ರಾಮೇಶ್ವರ ಲಂಕೆಗೆ ಜಿಗಿಯುತ್ತ ಲಂಕಾಧಿಪನ ಸೊಕ್ಕ.
ಲಂಕೆಗೆ ಜಿಗಿಯುತ್ತ ಲಂಕಾಧಿಪನ ಸೊಕ್ಕ.
ಚಿಂತೆಯಿಲ್ಲದೆ ಮುರಿದು ಲಂಕಾದಹನ
ಲಂಕೆಗಿಲ್ಲದೆ ಮುರಿದು ಲಂಕಾದಹನ ಎಂತ
ಭಗವಂತನಯ್ಯ,
ಎಂತ ಭಗವಂತನಯ್ಯ,
ವಾನರ ಸೇನೆಯಲ್ಲಿ
ವಾನರ ಸೇನೆಯಲ್ಲಿ
ಭಕ್ತಿ ಕಾವೋ ನಾರಾಯಣ ಭಗವಾನ್.
ಜ್ಞಾನ ಭಕ್ತಿ ಕಾವೋ ನಾರಾಯಣ ಭಗವಾನ್.
ಓಂ ಗುರುದೇವ ಜಯ ಗುರುದೇವ.
ಓಂ ಗುರುದೇವ ಜಯ ಗುರುದೇವ. ಓಂ ಗುರುದೇವ ಜಯ ಗುರುದೇವ.
ಓಂ ಗುರುದೇವ ಜಯ ಗುರುದೇವ.
ಓಂ ಗುರುದೇವ ಜಯ.
ಮಹಾಮಂಗಳಾರತಿ.
ಸುರಗಣ ಸೇನಾಧಿಪ ಮುನಿಗಣ ಸಂರಕ್ಷಕ ತಾರಕ ಸಂಹಾರಕ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ತಾರಕ ಸಂಹಾರಕ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಸ್ವಾಮಿ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ ಸ್ವಾಮಿ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ. ಮಲ್ಲೇಶನಾಥನೇ ಶ್ರೀವಳ್ಳಿ ಕಾಂತನೇ ಶ್ರೀ ಕಾರ್ತಿಕೇಯನೇ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯ.
పూజ అంతా చూసారు కదండి, బాగుందా? సో ప్రతి నెల మేము ఇలాగే సంకష్టమి చేసుకుంటాము అనమాట గుడి దగ్గర. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలన్నీ తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చంద్రోదయం అయిన తర్వాత చంద్రుని చూసి మేము భోజనం చేస్తామన్నమాట. అప్పటి వరకే ఉపవాసం ఉంటాము. సో ఇదేనండి మా క్వార్టర్స్లో ఉన్న గుడి అనమాట. అన్ని దేవుళ్ళు ఒకే దగ్గర ఉంటుందన్నమాట. ఇంకా మా క్వార్టర్స్లో అంటే ఎంప్లాయీస్ అందరూ ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నట్టుగా. సో వీళ్ళందరూ మాతో పాటుగా ఉండే ఎంప్లాయీసే అనమాట. సో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాము. Thanks for watching. Keep smiling. Bye.